The Margadarsi adopt a Bangaru Kudumbam and what is the need? 20% households. So through the GSWS department database, there were some exclusion. Because they were considered. We are getting a lot of calls that, okay, we are ready to adopt, but how will
74,955 families బంగారు కుటుంబమ్స్ ఐడెంటిఫై చేసి ఉన్నాము. అదేవిధంగా ఇప్పటికే around 1344 Margadarshis have been identified. ఇప్పుడు వారితో అడాప్షన్కు మనము ఫెసిలిటేట్ చేయాలి. అదేవిధంగా స్టేట్ నుంచి గ్రామ సభ వ్యాలిడేషన్ అంటే ఎవరైతే families that we have identified వారందరినీ కూడా గ్రామ సభ పెట్టి ఒకసారి వ్యాలిడేట్ చేయాలని స్టేట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారి యొక్క నీడ్స్ ఏమి ఆ కుటుంబాలకు what are the needs అనేది కూడా ఐడెంటిఫై చేయడానికి ఇప్పుడు సర్వే ఒకటి చేయబోతున్నాము. ఇది రెండు కూడా now we are going to take up. అదేవిధంగా ఈ కాన్సెప్ట్ గురించి ప్రజల మధ్యలో ఒక అవగాహన కల్పించాలి. దానికి ముందు ఆఫీసర్స్ కు ఒక క్లారిటీ అనేది రావాలి. సో దానికోసం స్టేట్ నుంచి ఒక టీం తయారు చేసి అన్ని డిస్ట్రిక్ట్స్ కు పంపిస్తున్నారు. సో ఈ రోజు మనకు స్టేట్ నుంచి స్టేట్ టీం వచ్చి ఉన్నారు, specialist from UP. So he would be giving the presentation. So మీరు అందరు కూడా ఈ కాన్సెప్ట్, because concept లో క్లారిటీ లేదంటే ఒక్కొక్కరు మనకు ఎలా అర్థమవుతుందో దానికి తగినట్టు we would be assuming it, this concept అనేది ఉండాలి. సో that మీరు మీ కింద స్థాయి స్టాఫ్స్ కూడా దీని గురించి చెప్తారు. సో మన డిస్ట్రిక్ట్ లో how we are going to proceed అంటే విలేజ్ లెవెల్ కమిటీ మీటింగ్స్, అదేవిధంగా మండల్ లెవెల్లో ముఖ్యంగా ఎంపీడీఓస్ అండ్ తహసీల్దార్స్, డివిజన్ లెవెల్లో ఆర్డీఓస్ అండ్ డిఎల్డిఓస్. సో వారికి మనము టార్గెట్ ఇచ్చి we would be monitoring this thing. So as of now మనం డిస్ట్రిక్ట్ లో కొద్దిగా వెనకబడి ఉన్నాము. సో దానికి వన్ ఆఫ్ the reasons అంటే మనకి ఇంకా క్లారిటీ అనేది సరిగా లేదు. మీకు అందరికీ కూడా క్లారిటీ రావాలి, so that you would be in a position to convince the Margadarshis also. You would be in a position to guide your subordinates. So ఆ క్లారిటీ అనేది చాలా important. Please understand this concept. So I welcome Sparsh to our.